నటసింహం బాలయ్య జైలర్ మూవీలో కేవలం ఇరవై రోజులు నటించడానికి యాభై కోట్లు తీసుకుంటున్నాడట. ఈ వార్త వైరల్ అయింది. సడన్ గా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో తనని పోల్చే పరిస్థితి వచ్చింది. అప్పట్లో బ్రో మూవీలో నటించేందుకు రోజుకు రెండు కోట్లు తీసుకున్నాడు పవన్ కళ్యాణ్. అలా ఇరవై రోజుల కాల్ షీట్స్ కి నలభై కోట్లు తీసుకోవడం సెన్సేషన్ అయింది. ఇండస్ట్రీ మొత్తం హాట్ టాపిక్ అయింది. అలాంటి తన రికార్డ్ని బాలయ్య బ్రేక్ చేస్తున్నాడు. రోజుకి రెండున్నర కోట్లు తీసుకుంటున్న తాను కొత్త రికార్డ్ క్రియేట్ చేస్తున్నాడు. అయితే సంక్రాంతికి మెగాస్టార్ చిరంజీవికి పోటీ ఇస్తున్న తను ఈలోపే పవర్ స్టార్ పవన్ రికార్డ్కు పోటీ ఇచ్చాడు. ఈ మధ్య బాలయ్య సినిమా అప్డేట్స్ కంటే ఇలాంటి షాక్లే వైరల్ అవుతున్నాయి, వార్తలు అవుతున్నాయి.
నటసింహం బాలయ్య సడన్ గా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో పోటీ పడుతున్నాడు. ఏజ్ కేటగిరీలు వేరైనా ఒక విషయంలో ఇద్దరి మధ్య పోలిక తప్పట్లేదు. బ్రో మూవీకి రోజుకి రెండు కోట్ల చొప్పున ఇరవై రోజులకు నలభై కోట్లు తీసుకున్నాడు పవన్. తనకంటే యాభై లక్షలు అదనంగా, అంటే రోజుకి రెండు పాయింట్ ఐదు కోట్లు తీసుకుని ఇరవై రోజులకు గాను యాభై కోట్లు సొంతం చేసుకుంటున్నాడు. ఇదే ఇప్పుడు హిస్టరీ క్రియేట్ చేస్తున్న రికార్డ్. జైలర్ తర్వాత దాని సీక్వెల్ని తీస్తున్న నెల్సన్ దిలీప్ ఇప్పుడు టాలీవుడ్ మార్కెట్ కోసం నరసింహాన్ని రంగంలోకి దింపాడు. జైలర్లో కన్నడ కోసం శివరాజ్ కుమార్, మలయాళ మార్కెట్ కోసం మోహన్ లాల్, హిందీ నుంచి జాకీ ష్రాఫ్ తీసుకున్నారు. అచ్చంగా ఇప్పుడు అదే ఫార్ములా ఫాలో కాబోతున్నాడు. జైలర్ టూలో టాలీవుడ్ మార్కెట్ కోసం కాసేపు కనిపించే గెస్ట్ రోల్లో బాలయ్యని రంగంలోకి దింపేస్తున్నారు. కేవలం ఇరవై రోజుల కాల్ షీట్స్కి యాభై కోట్లు సమర్పించుకుంటుంది జైలర్ టూ టీం. అంటే రోజుకు రెండు పాయింట్ ఐదు కోట్లు తన కాల్ షీట్ రేంజ్ అని తెలుస్తుంది. బేసిక్గా ఏజ్ అండ్ ఇమేజ్ పరంగా చిరు, నాగ్, బాలయ్య, వెంకీని టాలీవుడ్కి ఫోర్ పిల్లర్స్ అంటారు. అలా చూస్తే పవన్తో పోల్చే ఛాన్స్ లేదు. కాకపోతే ఆ మధ్య తను రోజుకు రెండు కోట్లు తీసుకుంటున్న స్టార్ అన్న మాటకి ఇప్పుడు పోటీగా రోజుకు రెండున్నర కోట్లు అన్న మాట వైరలైంది. ఇదొక్కటే కాదు, బాలయ్య ఇటు మెగా తమ్ముడికే కాదు మెగాస్టార్కు కూడా పోటీ ఇస్తున్నాడు. సంక్రాంతికి అనిల్ రావిపూడి మేకింగ్లో చిరు సినిమా రాబోతుంది. దానికి పోటీగా అఖండ టూ రిలీజ్ కాబోతుంది. సో రెమ్యునరేషన్ తాలూకా రికార్డు పరంగా పవన్తో, రిలీజ్ పరంగా మెగాస్టార్కి పోటీ ఇస్తున్నాడు నరసింహం బాలయ్య. ఇరవై రోజుల కాల్ షీట్స్ జైలర్కే ఇచ్చాడంటే మరి ఓరమాస్ హీరో కాబట్టి అందులో తన పాత్ర ఎంత పవర్ఫుల్గా ఉంటుందో అన్న ఊహే ఫ్యాన్స్కి పూనకాలు తెప్పిస్తుంది. జైలర్ చూసిన వాళ్ళు ఎవరికైనా ఒక్క హీరో ఎంట్రీ ఎంత కిక్ ఇచ్చిందో చూశాక జైలర్ టూ మీద టాలీవుడ్లో అంచనాలు ఆకాశాన్నంటేలా ఉన్నాయంటున్నారు సినీ జనాలు.